హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ అయమ్మాను. Welcome back to our channel. అవతారం చూసి భయపడిపోమాకండి, ఫుల్ చలిగా ఉంది ఇక్కడంతా, అందుకని ఫుల్ కవర్ చేసేసుకున్నాను. అందరూ సంక్రాంతి బాగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు కదా, రకరకాల ఫుడ్స్ రెడీ చేసుకొని చాలా ప్లేసెస్ నుంచి ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎప్పుడు రాని వాళ్ళు కూడా ఈ టైంకి అయితే మన ఇంటికి వస్తుంటారు. సంక్రాంతి అంటేనే చాలా ఫ్యామిలీ టైం, అందరం కలిసి ముగ్గులు వేసుకోవడం, పిండి వంటలు చేసుకోవడం, కొత్త బట్టలు తెచ్చుకోవడం, సెలబ్రేట్ చేసుకోవడం, ఆ రోజు రకరకాల ఫుడ్స్ అవన్నీ వండుకోవడం, ఫ్యామిలీ మొత్తం కలిసి ఎంజాయ్ చేయడం, ఇదే ఉంటుంది కదా సంక్రాంతి అంటే. ఇక్కడైతే సంక్రాంతికి సెలవు లేదు, అలాగే పండగ కూడా లేదు. ఎవరు అసలు ఆ సంక్రాంతి కోలాహలం అంటేనే మన సైడ్ అసలు ఎంత బాగుంటుందో, అంటే పండగ సెలబ్రేట్ చేసుకున్నా చేసుకోకపోయినా ఆ వైబ్స్ అనేవి క్లియర్గా కనిపిస్తుంటాయి. అన్నీ ఇంటి ముందర అంటే అందరి ఇళ్ళ ముందు రక రకరకాల కలర్ఫుల్ ముగ్గులు ఉంటాయి, చాలామంది రిలేటివ్స్ వచ్చి ఉంటారు, చాలా ఫుల్గా కలకలగా కనిపిస్తుంది కదా ప్రతి ఇల్లు. ఇక్కడ సెలవు కూడా లేదండి కనీసం. మామూలుగా ఫ్యామిలీ టైం కదా సంక్రాంతి అంటే, ఫ్యామిలీ ఇంట్లోనే ఉంటేనే కదా ఏదైనా సెలబ్రేట్ చేసుకోగలిగేది. పిల్లలకైతే స్కూల్ ఉంది, అందుకని ఎర్లీ మార్నింగే లేచేసి ఫుడ్ రెడీ చేస్తున్నాను. మేము కూడా ఎవ్రీ ఇయర్ ఇంటి దగ్గర ఉండడం, సెలబ్రేట్ చేసుకోవడం ఇలాంటివి ఏం లేవు. కానీ ఎక్కడ క్వార్టర్స్లో ఉన్నా కానీ తమిళ వాళ్ళు ఇంట మన సౌత్ వాళ్ళు అంటే తమిళ వాళ్ళు కానీ కేరళ వాళ్ళు కానీ మన ఆంధ్ర వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అందరం కలిసి సెలబ్రేట్ అయితే చేసుకుంటాం కదా. ఒకరు చేసిన ఫుడ్స్ ఒకరికి ఇవ్వడం కానీ అలా చేసుకుంటూ ఉంటాం కదా. కానీ ఇక్కడ మనకి ఎవ్వరూ లేరండి. అసలు ఎంత లోన్లీనెస్ అనేది ఎంత కష్టమో నాకు ఇప్పుడైతే అర్థమవుతుంది. కనీసం పలకరించడానికి కూడా ఎవరూ లేరు. ఇలా ఒకరికొకరికి పంపించుకుంటాం కదా ఎవరన్నా ఉంటే మన వాళ్ళు, అలాగా ఎవ్వరూ లేరు ఇక్కడైతే. ఎందుకో కానీ అసలు ఒక డల్గా ఉంది స్టార్ట్ అయింది డే అంతా. కానీ ఆ సంక్రాంతి అంటేనే మనకు అసలు ఒక పెద్ద పండగ, అలాంటిది ఏమీ లేదు. నార్మల్గా పిల్లల్ని లేపేసి తర్వాత వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసి, చలి ఎక్కువగా ఉంది కదండి, స్నానం చేసి వచ్చాక చాలా ఇబ్బంది పడతారు అంటే స్నానం చేయడానికి, అందుకని రూమ్ హీటర్ పెట్టేస్తాను నేను. వాళ్ళకి ఫుడ్ అది రెడీ చేసేటప్పుడు పిల్లల్ని లేపేస్తాను, వాళ్ళు బ్రష్ అది చేసి స్నానానికి వెళ్ళి వచ్చేసరికి నేను రూమ్ హీటర్ పెట్టేస్తాను. ఇవి పాత క్వార్టర్స్ కాబట్టి ఇండక్షన్ రూమ్ హీటర్ ఒకేసారి పెడితే మెయిన్ అనేది డౌన్ అయిపోతుంది అనమాట. వాటర్ కాగపెట్టాక స్నానానికి నీళ్లు తోడి ఆ తర్వాత రూమ్ హీటర్ పెడతారు అనమాట. అంటే ఒకటి ఆన్లో ఉంటే ఒకటి ఆఫ్లో ఉండాలి, లేకపోతే మొత్తం ఎంసీ డౌన్ అయిపోతుంది. నాకు ఇంత చలిలో ఈ పిల్లల్ని లేపడం అంటే మహా కష్టంగా ఉంది. అసలు నాకు లేవడమే కష్టమైపోతుందండి. బ్రేక్ఫాస్ట్ని బట్టి సింపుల్గా ఉండే బ్రేక్ఫాస్ట్లో చూస్ చేసుకుంటున్నాను. వింటర్ అయితే నాకు బాబు పుట్టాక బాగా ఎనిమి అయిపోయింది, చలి అయితే అసలు తట్టుకోలేకపోతున్నాను బాబు డెలివరీ తర్వాత. అంతకుముందు అంతా బాగానే ఉండింది, కానీ బాబు పుట్టాక కొంచెం వింటర్ అంటేనే నాకు భయం వేస్తుంది అనమాట. పాదాలకు కొంచెం చలి తగిలినా అవి వాపు వచ్చేసి రెడ్గా ర్యాష్ వచ్చేస్తాయి, కాస్త చెవుల్లోకి చల్లగాలి వెళ్ళినా తలంతా నొప్పి వస్తుంది, చెవులు పెయిన్ వస్తాయి. అందుకని చాలా కేర్ తీసుకోవాలి. నాకంటే ఎక్కువగా కూడా పిల్లలకి తీసుకోవాలి, ఇద్దరికి డ్రై స్కిన్నే కాబట్టి పొద్దున్న సాయంత్రం మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ రాయడం, లిప్ బామ్స్ రాయడం, అసలుకి అబ్బా నాకైతే అసలు చుక్కలు కనిపిస్తున్నాయి అని చెప్పాలి. నిమిషం కూడా టైం ఉండట్లేదు, ఏదొక పని ఏదొక పని ఉంటూనే ఉందన్నమాట.
ఇలాగ ఇంకా వింటర్ డ్రెస్సెస్ అంటే ఎక్కువ ఉంటాయి ఇంకా పిల్లలకి, వాళ్ళ యూనిఫామ్స్ కానీ డైలీ వేసుకునే బట్టలు కానీ అలాగా ఫుల్ పని అయితే ఉంటుందన్నమాట. ఇంకా మార్నింగ్స్ అయితే చిన్న రన్నింగ్ రేస్ లాగే ఉంటుంది. అంటే ప్రతి మదర్కి ఇంతే ఉంటుందిలేండి. కొంచెం లేట్గానే లేపుతున్నాను కాబట్టి పిల్లల్ని ఒక పని చేసేటప్పుడు ఇంకో పని పక్కన అవుతూ ఉండాలి. ఇలా తను బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు తనకి హెయిర్ కోమ్ చేయడం, లేకపోతే సాక్స్లు షూస్ అవన్నీ రెడీ చేయడం, ఇలాగా అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఎక్స్ట్రా టైం దొరికినా వాళ్ళు పడుకుంటారు కదా అనే ఉద్దేశంతో కొంచెం లేట్గా లేపుతున్నా. తర్వాత ఏమో నాకు లేట్ అయిపోతుందని హడావిడి అయిపోతుంది. అందుకనే పాప హెయిర్ కూడా కట్ చేయించింది నేను. ఇక్కడ ఎక్కువ వాటర్ అవి బాగాలేవు కదా, హెయిర్ పాడవుతుంది, అలాగే చలికి ఇబ్బంది పడుతుంది అనేసి నేను ఇలా షోల్డర్ లెంత్ కట్ చేసేసి మామూలుగా ఆ రెడ్ కలర్ బ్యాండ్ ఉంది కదా అది పెట్టేస్తే సరిపోతుంది. ఇవాళ ఏదో స్కూల్లో ఫోటోగ్రఫీ ఉందంట, అందుకని అందరినీ పోనీటైల్ వేసుకొని రమ్మన్నారంట. మళ్ళీ అందుకని ఇప్పుడైతే పోనీటైల్ వేస్తున్నాను, లేకపోతే డైలీ సింపుల్గా అది జస్ట్ అలా ఒక టూ సెకండ్స్లో అయిపోయేలాగా పైన దువ్వేసి అది రెడ్ కలర్ బ్యాండ్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. అసలు ఇవాళ ఒక పండగ అనేదే లేదు. మామూలుగా పండగ అంటే ఏంటంటే ఇంట్లోనైనా బయట ఉన్నా కానీ, అంటే ఎక్కడన్నా ఉన్నా కానీ మనం ఏం చేస్తాం, మార్నింగ్స్ లేసేసి చక్కగా ఇల్లు అదంతా క్లీన్ చేసుకొని స్నానాలు చేసి పిల్లలు లేచేలోపు ప్రసాదాలు అవి రెడీ చేసుకొని తర్వాత వాళ్ళని లేపి వాళ్ళకి మంచిగా ట్రె ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసి మనం డ్రెస్సెస్ వేసుకొని ఇలాగ తర్వాత పూజ చేసుకొని మనం రెడీ చేసిన ఫుడ్స్ అన్నీ అందరం కలిసి అదే ఫుడ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటాము. అలాగే ఆఫ్టర్నూన్ కూడా అలా అదే ఉండేటట్లు ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇప్పుడైతే అదే ఏమీ లేదు. నిజంగా నాకు ఎందుకు అయితే చాలా సాడ్గా అనిపించిందండి ఇవాళంతా. అసలుకి పండగ రోజు అంటే అదొక జస్ట్ ఒక రోజులా మనం తీసుకోం కదా, దాంతో మనకు ఒక ఎమోషన్ ఉంటుంది. ఏ ఫెస్టివల్ అయినా మనకి అంటే శివరాత్రి అయినా ఉగాది అయినా ఒక ఎమోషన్ అనేది ఉంటుందన్నమాట ఆ రోజు. దానికి తగ్గట్టు కాస్త కూడా కను కనిపించకపోతే నిజంగా భలే సాడ్ అనిపిస్తుంది. బయట వెదర్ చూసారా ఏ రేంజ్లో ఉందో, ఫుల్ చలిగా ఉంది, పైగా చల్లటి గాలులు వస్తున్నాయి అన్నమాట. ఇంక పాప అయితే రెడీ అయిపోయి కిందకి వెళ్ళిపోతుంది. పాపం అందరూ పిల్లల్ని వదిలిపెట్టడానికి పేరెంట్స్ వస్తారు, తను మాత్రం నన్ను వద్దంటుంది. ఎందుకంటే బాబుని రెడీ చేసుకోమ్మా వాడు అంటే వాడు పాపలా కాదండి, అంత ఈజీగా హ్యాండిల్ చేయలేం వాడిని. అందుకని తను అర్థం చేసుకుంటుంది, నేను దిగి వెళ్ళిపోతానులే నువ్వు బాబుని రెడీ చేసుకోనంది. నేను మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఇంటి ముందు చాక్ పీస్తో అయితే చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఈ ముగ్గు ఇలాంటివన్నీ ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఫీలింగ్స్ అయితే ఇస్తాయి అనమాట. అది మన ఓన్ హౌస్ లేకపోతే మన ఇంటి దగ్గర ఉన్నాం అన్నంత ఫీలింగ్ అయితే ఇస్తుంది. అక్కడ చూసారు కదా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది ఆ స్కూటీ దగ్గర. అక్కడ ఒక్కళ్ళు మన తెలుగు వాళ్ళు ఉన్నారు. తన కలర్స్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుందంట. నాకు ఇక్కడైతే ఏమీ దొరకవండి, పేరు కలకత్తానే కానీ అదిగో దూరంగా వెళ్తుంది కదా, పాప ట్రక్లో వెళ్తుంది. ఫస్ట్ బస్సులో వెళ్ళి తర్వాత చేంజ్ అయింది, అలా ట్రక్లో వెళ్ళిపోద్ది అనమాట. అక్కడ ఒక్కళ్ళే తెలుగు వాళ్ళు ఉన్నారు. నేను ఇందాక ముగ్గు చూపించాను కదా, అక్కడ ఒక్కళ్ళే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడన్నా కనిపిస్తే మాట్లాడతారు, లేకపోతే అది కూడా లేదనమాట. ఇంకా అలో పాప వెళ్ళిపోయాక మళ్ళీ బాబుకు వేడి నీళ్ళు పెట్టుకొని వాడిని లేపడానికి వస్తున్నాను. వాడిని లేపడం అంటే అసలు నిజంగా కళ్ళల్లో నీళ్ళు ఉంటాయండి వాడిని లేపడానికి వచ్చినప్పుడు. చాలా వెచ్చగా నిద్రపోతూ ఉంటాడు.
అరు అరమ్మా అరు చిరుతల్లి. ఇంకంతే కదండి, ఇంకా చిన్నపిల్లలంటే చాలా ప్యాంపర్గా లేపాలి. మనం ఉన్న వర్క్లో ఏమాత్రం కోప్పడినా గెదివినా కానీ ఇంకా ఆ ఏడుపు స్టార్ట్ చేశారంటే మూడీగానే ఉంటారు ఆ డే అంతా పిల్లలు. స్కూల్కి వెళ్ళినా కూడా మనకు కూడా మనసులో ఉంటుంది, ఎందుకు అరిచామా అనేసి, వాళ్ళు అక్కడ ఎలా ఉన్నారా అనేసి అది కూడా మనకు మనసులో అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు అక్కడికి వెళ్ళాక నార్మల్ అవుతారు. కానీ మనం కానీ ఇంటి దగ్గర నుంచి ఏదన్నా అరిచినా చేసినా వాళ్ళు ఏడుస్తూ స్కూల్కి వెళ్ళారంటే మనకు మాత్రం అసలు ఇంకా తిండి కూడా సహించదు. పిల్లలు అక్కడ ఎట్లున్నారో అనేసి అదే అయితే మనకి ధ్యాస ఉంటుంది. వాడిని లేపడానికి నాకు ఒక దగ్గర దగ్గర ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. ఆ తర్వాత కూడా వెంటనే నార్మల్ అవ్వడు అనమాట, కొంచెం ప్యాంపర్ చేయాల్సి వస్తుంది ఇలాగా. మళ్ళీ ఈవినింగు అలాగే మార్నింగ్ సాక్స్ వేయడం, లోపల గరం డ్రెస్సెస్ వేయడం, నైట్ పడుకునే ముందు లోషన్స్ రాయడం, మళ్ళీ స్వెటర్స్ కానీ సాక్సులు కానీ వేసి పిల్లల్ని పడుకోబెట్టకూడదు అంటారు. అంటే బాడీలో చేంజెస్ వస్తాయి, అంటే దీన్ని ఏమంటారు, టెంపరేచర్స్ చేంజ్ అవ్వడం వల్ల బాడీలో చేంజెస్ వస్తాయి అనేసి నైట్ స్వెటర్స్ కానీ అవి వేయకూడదు అంటారు కదా పిల్లలకి. అవన్నీ తీయడం, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవగానే నేనైతే ఎక్కువ బాబు దగ్గర పెట్టుకుంటాను కాబట్టి వాడికి వెచ్చగా ఉంటుంది. పాపకైతే మళ్ళీ సాక్సులు స్వెటర్ అన్నీ అందించాలి, అలాగా అంతా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా మన మదర్స్కి ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్కి వర్క్ ఉంటూనే ఉంటుంది అనమాట. వింటర్ అయితే ఎక్కువ బట్టలు పడుతుంటాయి, కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది, పిల్లల మీద ఇంకా ఎక్కువ కేర్ తీసుకోవాల్సి వస్తుంది. వేడి నీళ్ళు పెట్టడం, కషాయాలు చేయడం, కషాయాలు ఇవన్నీ ఏమో వీళ్ళు తాగరు, ఎంతో ప్యాంపర్ చేసి తాపించాల్సి వస్తుంది. అదే సమ్మర్లో అయితే మళ్ళీ వేడి చేయకుండా ఏ ఒకటి డ్రింక్స్ చేయడం, అలాగే సమ్మర్కి తగ్ తగ్గట్టు రెండు మూడు సార్లు స్నానాలు చేయించడం, ఇలాగా ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్కి మదర్స్కి మాత్రం పని అయితే ఫుల్గా ఉంటుంది. కొంచెంసేపు ఫోన్ చూయించి, అంటే ఫోన్స్లో అమెజాన్లో ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసి ఏమన్నా టాయ్స్ అలా చూయించామనుకోండి, ఇటు సెలెక్ట్ చేసుకోమంటే అప్పుడు కాస్త నార్మల్ అయిపోతాడు అనమాట. ఆ నిద్ర మత్తులో నుంచి నార్మల్ అయిపోతాడు. ఆ టాయ్స్ అలా చూ చూసుకుంటూ ఉంటాడు ఒక ఫైవ్ మినిట్స్. కొంచెం వేడి నీళ్ళు, తర్వాత కొద్ది కాస్త మిల్క్ అది తాపించి తర్వాత వాడికి కూడా స్నానం చేయించేస్తాను. వింటర్ కాబట్టి బట్టలు కూడా ఎక్కువ వేయాల్సి వస్తుంది. లోపల గరం డ్రెస్ అని, మళ్ళీ పైన యూనిఫామ్, ఆ తర్వాత స్వెటరు, క్యాప్ ఇవన్నీ. క్యాప్ ఏం మనోడు పెట్టుకోడు. ఇంకా ఇలాగా ప్రతిరోజు ఎలా అయితే మార్నింగ్స్ ఉంటాయో సేమ్ అలానే జరిగిపోయింది, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు పండగ అనేసి. అసలు అంటే ఇంకా స్కూల్స్ అవి ఉన్నాయి ఉన్నాయి కాబట్టి వాటికి తగ్గట్టుగా మనం ప్రిపరేషన్ చేసుకోవాలి. ఇప్పుడు పండగ పనులు అనేసి అవి పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఇబ్బంది అయిపోయింది కదా. ఎందుకంటే వీళ్ళకి మనం వెళ్ళి తీసుకెళ్ళి వదిలిపెట్టే ఫెసిలిటీ లేదు, బస్సులోనే వెళ్ళాలి కాబట్టి. సో డైలీ ఇంకా వాళ్ళకి ఎలా అయితే మనం బ్రేక్ఫాస్ట్ అవన్నీ రెడీ చేసి అలాగే స్నానాలు చేయించి స్కూల్లో అదే బస్ దగ్గర ఎలా అయితే డ్రాప్ చేసి వస్తామో సేమ్ ఇంకా అలానే అయిపోయిందనమాట. సరే పిల్లలు ఇద్దరిని పంపించకుండా నేను ఆ రోజు ఆపేద్దాం అనుకున్నాను, ఎందుకంటే మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఫెస్టివలే కదా ఇది అనేసి. కానీ పాపకు స్కూల్లో ఏమో ఫోటోగ్రఫీ ఉంది, దానికి కంపల్సరీగా అటెండ్ అవ్వాలి. వీడికి స్కూల్లో ఒక యాక్టివిటీ ఉంది, దానికి కూడా కంపల్సరీ అటెండ్ అవ్వాలి. పైగా ఆ రోజు ఆర్మీ డే కూడా కదా, అందుకనేసి యాక్టివిటీ ఉంది బాబుకి. ఇలాంటి యాక్టివిటీస్కి నేనైతే కొంచెం సిక్గా ఉన్నాగా నేను పంపిస్తాను, ఎందుకంటే కాస్త నేర్చుకుంటారు పిల్లలు, కాస్త నాలెడ్జ్ వస్తుంది అనమాట ఏదో ఒకటి యాక్టివిటీస్ నుంచి వాళ్ళకి. ఈ స్కూల్లో పెద్దగా చదివేం లేదులేండి, ఆల్రెడీ మనకి మనోడికి నర్సరీ అయిపోయింది, అస్సాంలో చదివేటప్పుడు నర్సరీ అయిపోయి ఎల్కేజీ కూడా స్టార్ట్ చేసేసాడు. సేమ్ అదే స్కూల్ ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాక అక్కడికంటే ఇక్కడ డబల్ ఫీజు, కానీ చదువు అదేం లేదనమాట. మనోడికి టూ మంత్స్ తక్కువ ఉందని చెప్పేసి మళ్ళీ వాడిని తీసుకొచ్చి నర్సరీలోనే వేసేసారు. ఇంక వాడిని అలా పంపించేసి వచ్చి చూసేసరికి ఇంటి నిండా పనే ఉంది. అందరికీ ఉండేదే కదండి, పిల్లలు వెళ్ళేటప్పుడు ఎంత ప్లానెడ్గా చేస్తున్నా హడావిళ్ళు అవి తీయడం ఇవి తీయడం అని ఇలా చేస్తూ ఉంటాం. మనోడు ఇక్కడ కారుకి అదంతా క్లాత్లు అవి కట్టి పెట్టాడనమాట, వాడి క్రియేటివిటీ అనమాట. సరే ఇంక ఈ ఏజ్లో కాకపోతే ఎప్పుడు ఆడుకుంటారని నేను వదిలేస్తుంటాను. నాకు కొంచెం పని ఎక్కువైనా అవన్నీ మళ్ళీ సెట్ చేసి పెట్టుకోవాలి కదా, ఆడుకుంటే ఆడుకున్నారులే అని ఇంకా నేను కూడా వదిలేస్తాను. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయాక అన్నీ క్లియర్ చేసుకుంటాను. ముందు మనం ఎంత డల్గా ఉన్నా ఇల్లు క్లీన్గా ఉంటే కాస్త అంత పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అంటారు కదా. ఫస్ట్ నేను ఒక్కొక్క రూమ్ క్లీన్ చేయడం స్టార్ట్ చేస్తాను ఎవ్రీడే లాగే. మామూలుగా లేవగానే బెడ్ సెట్ చేసుకోవడం ఒక మంచి హ్యాబిట్ అంటారు, కానీ మన ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైమింగ్లో లేస్తారు. ఫస్ట్ ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు ఇలాగా. అందుకనేసి ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయాక ఆయన వర్క్ మీద ఆయన వెళ్ళిపోయి పిల్లలు స్కూల్ వెళ్ళాక ఆ తర్వాతే నేను ఇల్లు క్లీన్ చేస్తానన్నమాట. మాకు ఫర్నిచర్ అదంతా కూడా క్వార్టర్స్లోనే ఉంటాయి. ప్రతి చోట అయితే చాలా ఫర్నిచర్ ఉంటుంది, ఇక్కడైతే ఏం లేవు. జస్ట్ ఇలాగా వుడెన్వి నాలుగు చార్పాయిలు ఇచ్చారంటే అవి మంచాలు అంటారు కదా అవి. ఒక రెండు చైర్స్ ఇచ్చారు, రెండు చిన్న టేబుల్స్ ఇచ్చారు. ప్రతి చోట అయితే డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది, పెద్ద డైనింగ్ టేబుల్ ఉంటుంది, అలాగే ప్యాక్ టేబుల్ అదే బెడ్ సైడ్ ఉంటాయి కదా ఆ టేబుల్స్ ఉంటాయి, స్టడీ చైర్ ఉంటుంది. అలాగా ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అనమాట. గీజర్ కూడా ఇస్తారు. ఇవన్నీ వాళ్ళ కౌంట్లోనే ఉంటాయి అనమాట. మనం జస్ట్ మన బట్టలు సామాన్ తీసుకెళ్తే సరిపోతుంది. మరి ఇక్కడ ఏంటో మన అదృష్టం కొద్దీ ఇక సామాను కూడా దొరకలేదనమాట. మరి ఓల్డ్ మంచాలు, రెండు ఓల్డ్ చైర్స్, చిన్న రెండు టేబుల్స్ దొరికాయి అంతే. ఇంకా అంతకుమించి ఫర్నిచర్ కూడా ఇక్కడ ఏమి ఇవ్వలేదు. ఇలాగ బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసి ఒక సైడ్కి అయితే పెట్టేస్తాను. బెడ్ అయితే ఆర్గనైజ్గా అయితే నేను పెట్టను, ఎందుకంటే చిన్నపిల్లలే కదా, వచ్చాక ఒక టూ త్రీ మినిట్స్లోనే పాడు చేసి పెట్టేస్తారు. వాళ్ళకి ఆడుకోవడానికి కూడా ఇక్కడ ఎక్కువ స్పేస్ లేదు కాబట్టి ఆ ఉన్న రెండు రూమ్లోనే దొల్లేస్తూ ఉంటారు. స్పేస్ లేనప్పుడు మనం ఏం చేయలేము, అవి కదిలించొద్దు ఇది కదిలించలేదు వద్దు అనేసి మనం చెప్పలేము. అందుకనేసి మనమే సపరేట్గా ఒక పక్క పెట్టేసుకుంటే వాళ్ళు ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు కదా, ఆ బెడ్ మీదో కిందో ఎక్కడో ఒక చోట అనేసి నేను ఇలా సైడ్కి పెట్టేస్తాను అనమాట. ఇక్కడైతే కనీసం డే బై డే అయినా డస్టింగ్ చేసుకోవాలంటే, అంటే మనం కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదా ఎక్కువ మనం అది వన్ వీక్లో ఒకసారి అలాగా క్లీన్ చేస్తాం కదా, ఫ్రిడ్జ్ పైన కానీ లేకపోతే ఏమైనా ర్యాక్స్ ఉంటే అలా కానీ అలా. కానీ ఇక్కడ మాత్రం డైలీ చేయాల్సిందే, ఎందుకంటే డస్ట్ ఆ విధంగా పేరుకుపోయి ఉంటుందన్నమాట. ఇంకా ఫస్ట్ ఇలాగే ముందు ప్రతి రూమ్లోవి తీసినవన్నీ బయట మంచిగా సెట్ చేసేసుకొని తర్వాత అక్కడ అంతా క్లీన్ చేసేసుకొని చిమ్మి ఇంకా తుడిచేస్తుంటారు అనమాట. ప్రతిరోజు ఇంక ఇదే వర్క్ ఫస్ట్ ఇలా చేసుకున్నాకే మిగతా వర్క్ అయినా వీడియో వర్క్ అయినా చేసేస్తాను. కానీ ఏ వర్క్ చేస్తున్నా ఎవ్రీ ఇయర్ లాగా లేదే, ఎవ్రీ ప్లేస్ లాగా లేదా అని అదొకే అదే బాధ. నిజంగా అండి, ఇక్కడ ఏదైనా వర్క్ స్టార్ట్ చేసినా కానీ అది అవ్వడం లేదు. నైట్ స్లీప్ కూడా సరిగా ఉండడం లేదనమాట. ఏవో పిచ్చి పిచ్చి కలలు అవన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా ఈ స్వెటర్స్ ఇవన్నీ తీసి పక్క పెట్టేస్తున్నాం. ఎన్ని బట్టలు ఉంటాయో కదా వింటర్ అంటేనే. ఆ స్వెటర్స్ అయితే డే బై డే అలా వాష్ చేసేస్తాం, మిగతావి అయితే ఇంకా డైలీ వాష్ చేసుకునే వాష్ చేసుకోవాల్సిందే కదా. ఇవాళ చలి విపరీతంగా ఉంది కాబట్టి ఆ చలికి నేను వాష్ చేశానంటే నా వేళ్ళు ఇబ్బంది పెట్టేస్తాయని ఆ రోజు ఇంక బట్టలు అవి వాష్ చేయలేదు. ఇంక పిల్లల టాయ్స్ ఇవన్నీ ఇంక మనకి ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదు కాబట్టి అన్నీ మంచాల కిందే ఉంటాయి సమస్తం మొత్తం.
మనసులో అంతా ఇదే ఉంది. అందరు ఈ టైంకి స్నానాలు చేసుంటారు, పూజ చేసుకుని ఉంటారు, వంట చేసుకొని ఉంటారని. ఆల్రెడీ మా అక్క వాళ్ళంతా కూడా అమ్మ వాళ్ళ దగ్గరకు వచ్చేసారు. పాపం వాళ్ళు కూడా అంటున్నారు అన్నమాట, నువ్వు ఒక్కదానివే మిస్ అయ్యావని. మనకి ఇదే ఇబ్బంది అండి, అన్నీ బాగున్నా కానీ ఎక్కడికన్నా ఇలా అందరం గ్యాదర్ అయినప్పుడు మనం వెంటనే వెళ్ళాలంటే వెళ్ళలేము, అదొక బాధ అనమాట. ఇప్పుడు పండక్కైతే అందరూ ఇంటి దగ్గర ఉన్నారు, అమ్మ వాళ్ళు, అలాగే అన్న, వదిన, తమ్ముడు, అక్క, మా బావగారు కూడా ఫారెన్ నుంచి వచ్చారు, ఆయన ఉన్నారు. ఆయన చూసి అయితే ఒక నాలుగైదు సంవత్సరాలు అవుతుంది నేను. ఇంకా పాపం ఇంటి దగ్గర నుంచి వాళ్ళు వీడియో కాల్స్ చేస్తున్నా నేను లిఫ్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నాకు వాళ్ళని చూడగానే ఇంకైతే ఏడుపు వచ్చేసిద్ది. నిజంగా చాలా అయితే మిస్ అయిపోతున్నాను. ఇక్కడ పరిస్థితుల వల్ల కూడా ఇంకా డౌన్ అయిపోతున్నాం అనమాట. మేము చాలా వరకు అయితే ప్రతిదీ చాలా పాజిటివ్ వర్క్ తీసుకుంటాం, కానీ ఎంత పాజిటివ్గా తీసుకుందాం అనుకున్నా కానీ డేలో ఏదో ఒకటి హ్యాపెన్ అవుతూనే ఉంటుంది అనమాట. పిల్లల స్కూల్స్ అనే కానీ అస్సలు అస్సలు పట్టించుకోరండి. అస్సాం కంటే డబల్ ఫీజు ఇక్కడ. ఎడ్యుకేషన్ అదా ఏమి ఉండదు, కనీసం వన్ డే కూడా హోంవర్క్ పంపించరు, లేకపోతే ఇలాగా ఏంటి అని అడిగితే రెస్పాండ్ అవ్వరు, ఇక్కడ ఎంతే ఉంటుందని అంటారు. బాబు కొంచెం హిందీ లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, అక్కడ వాళ్ళకి చెప్తాం ఆల్రెడీ కొంచెం ఇలాగా ఇలాగా అనేసి, అయినా పట్టించుకోరు. ఇంటికి వచ్చి వాడు కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళు మళ్ళీ మేము అడిగామనుకోండి, అయినా రెస్పాండ్ అవ్వరు వాళ్ళు. ఇంకా రెస్పాండ్ అవ్వాల్సిన వాళ్ళే అవ్వకపోతే ఇంకేం ఇంకెవరిని అడుగుతామండి మనం. ఇలాగ ఏదో ఒకటి అనమాట. ఏదన్నా తీసుకోవాలి చేయాలి అన్నా కూడా ఏవి దగ్గరలో అవైలబుల్గా ఉండవు. పోయి ఎక్కడన్నా వెతికి తెచ్చుకుందాం అనుకున్నా కానీ దొరకవు. పేరుకే కలకత్తా అంటారు కానీ అసలు నిజంగా ఏ చిన్న వస్తువుకు కూడా చాలా కష్టపడాల్సి వస్తుంటుంది అనమాట. ఇవన్నీ కలిపి ఇంకా పండక్కి ఇంటి దగ్గర లేమే, అసలు ఇక్కడ పండగే లేదే అనేసి ప్రతి చోట ఇన్ని స్టేట్స్లో ఉన్నాం కానీ ఎప్పుడు ఇలా లేదనమాట, ఎక్కడా ఇలా లేదు. మరి ఇక్కడ నుంచి మనకి ఎక్కడ ఎప్పుడు తొందర పోస్టింగ్ వచ్చి మనం వెళ్ళిపోతామో కానీ అసలు ఎక్కడా లేదనమాట. ఇలాగా ఎవరన్నా ఇరుగు పొరుగు వాళ్ళ ఉన్నా ఉండి మన వాళ్ళం ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఎవరికి ఎవరు తెలియదు కాబట్టి అసలు అసలు సంక్రాంతి అనే మాట కూడా ఎక్కడ కనిపించలేదనమాట. మేము చిన్నప్పుడు ఉన్న ఉన్నప్పుడైతే అందరూ ఉండకపోయినా నేను మా నాన్నమ్మ దగ్గర అలా ఉన్నప్పుడైతే ఆవిడైతే అంత ఏజ్ ఉన్నా కానీ చక్కగా పేడ తీసుకొచ్చి మొత్తం కల్లాపు చల్లి గొలుసులు ముగ్గు అంటారు కదా అవన్నీ వేసేది. చాలా అందంగా ఉండేది అసలు. పండగంతా మా ఇంట్లోనే ఉన్నట్లుగా హడావుడి చేసేదనమాట మా నానమ్మ అయితే. పొద్దున్నే లేవండి, స్నానాలు చేయండి, అలాగే తు ఆ వాడిన టవల్ కూడా వాడనివ్వకుండా కొత్త టవల్స్తోనే తుడుచుకోవాలి, కొత్త బట్టలే వేసుకోవాలి, ఇలా చేసేదనమాట. నేను ఇంకా బండలు అవన్నీ క్లీన్ చేసుకొని సరే ఇంకెన్నున్నా మనం పూజ చేసుకుంటే అదొక ప్రశాంతత కదా అనేసి పూజ అది చేసుకొని జస్ట్ పాయసం మాత్రమే చేశాను ప్రసాదం. ఈ లోపు అయితే మనకు ఒక ఆర్డర్ వచ్చింది. ఇవైతే ఇప్పుడు రావాల్సినవి కాదండి, ఇంకొక టూ త్రీ డేస్ టైం పట్టిద్ది అనేసి ఉందన్నమాట మామూలుగా మనం ఆర్డర్ ప్లేస్ చేసినప్పుడు. కానీ ఏమో ఆ రోజు కాస్తన్నా మనం ఆనందపడడానికి ఏమో డ్రెస్సెస్ అయితే నేను ఆర్డర్ పెట్టాను, అవి వచ్చాయి. నాదొక కుర్తీ వచ్చింది, పాప డ్రెస్ వచ్చింది.
నేను ఈ కుర్తీస్ అన్ని ఇంకా ఒక నాలుగైదు అయితే ఆర్డర్ పెట్టానండి. రాగానే నేను ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను. చాలా తక్కువ ప్రైస్లోనే చాలా మంచి క్వాలిటీతో అయితే నేను కుర్తీస్ పెట్టుకున్నాను. చాలా రోజులైంది బట్టలు తీసుకొని అనేసి ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. నేను ఇవన్నీ రాగానే వీడియో అయితే చేస్తాను. ఈ కుర్తీ చూసారు కదా, గ్రే కలర్ది, అది థర్టీన్ హండ్రెడే ఏమో ఉందండి. నాకు త్రీ నైంటీ రూపీస్కి అయితే ఆ కుర్తీ వచ్చింది. ఇలాగా అన్నీ మంచి మంచి డిస్కౌంట్స్లో అయితే కుర్తీస్ ఆర్డర్ పెట్టాను. అన్నీ రావాల్సినవి ఉన్నాయి. అన్నీ ఒకసారి వచ్చాక వీడియో అయితే చేస్తాను. పాప ఫ్రాక్ ఒకటి వచ్చింది. నేను చూసిన దానికన్నా కూడా చాలా బాగా అయితే వచ్చిందండి. నేను చూపిస్తాను చూడండి. చక్కగా పైన ఎంబ్రాయిడరీ వచ్చేసి అలాగా అలాగే ఒక టీ షర్ట్ కూడా పెట్టాను. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ ఏమో ఉందండి. వన్ ఎయిటీ రూపీస్ కాస్ట్ అయితే అలా పడింది అనమాట. సిక్స్ ఫిఫ్టీ ఉన్నది. అలాగా నేను వచ్చాక అన్నీ వీడియో అయితే చేస్తానన్నమాట. సాయంత్రం కుదిరితే మరి వీళ్ళు త్వరగా వస్తే దగ్గరలో మహాలక్ష్మి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ కన్నా వెళ్దామని అనుకుంటున్నాం. మళ్ళీ ఇంకా వీళ్ళు వచ్చేదాన్ని బట్టి, సాయంత్రం ఉండే చలిని బట్టి ఇంకా టెంపుల్కి వెళ్ళడమా లేదా అనేది అర్థమవుతుంది. ఇంక ఈ పనులన్నీ చేసుకొని ఇంట్లో కాస్త వర్క్ చేసుకునేసరికి ఇంకా బాబు వచ్చే టైం అవుతుంది. మళ్ళీ పిల్లలు రావడం, మళ్ళీ వాళ్ళని చూసుకోవడం, ఫుడ్ అది పెట్టడం అలా ఉంటుంది. వచ్చేసరికి వాడి డ్రెస్ అంతా తడిచిపోయి ఉంది. ఏమైందని అంటే పక్కన బాబు వాటర్ బాటిల్తో స్వెటర్ పై నుంచి ప్యాంట్ వరకు వాటర్ పోసాడంట. మొత్తం తడిచిపోయింది. నాకు చలేసింది మమ్మీ అని చెప్తున్నాడు. ఇంకా అలా చెప్పగానే అసలు చాలా బాధేస్తుందండి నిజంగా. మార్నింగ్ నుంచి ఎంత చలి ఉందో చూసారు కదా, ఇంకా తడిచి డ్రెస్తో అలాగా. మరి మ్యామ్ ఏం చేస్తుందని అంటే మ్యామ్కి చెప్పా, మ్యామ్ ఏం అనలేదు, మ్యామ్ ఏం చూడలేదు. అక్కడ ఆయాలు అలా ఉంటారండి. స్కూల్ మాత్రం హైఫైగా ఉంటుంది బాగా చూడడానికి, కేరింగ్ మాత్రం ఇగ ఇలా ఉంటుందన్నమాట. అసలు నమ్మకం ఉండదు. పిల్లల్ని చాలా బాగా చూసుకుంటున్నారు, పిల్లలు అక్కడ కేర్ చేస్తున్నారు అనేసి. పిల్లలు లంచ్ బాక్స్ తింటున్నారా లేదా ఇలా ఏమీ ఉండదు. మిగతా నార్మల్ స్కూల్లో అయినా కూడా ఇప్పటి వరకు ఇంతవరకు అయితే ఇలాగా నేను చూడలేదండి. వాళ్ళు ఏదన్నా ఉన్నా మన పిల్లల వల్ల ప్రాబ్లం ఉన్నా కానీ మనకి ఇన్ఫామ్ చేయడం కానీ అలా ఉంటుందన్నమాట. ఇక్కడ అది ఏమీ ఉండదు. ఇంకా ఇంకా వెళ్ళడం, పిల్లలు రావడం, ఇంకా అంతవరకే ఉంటుంది. కానీ ఇలా అయితే నార్మల్గా గడిచిపోయిందండి. సంక్రాంతి లేదు, ఏమీ లేదు. నార్మల్ డేస్ అయితే ఎలా ఉంటాయి ఇంకా అలానే గడిచిపోయింది. మీ అందరైతే సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియో.